శ్రావణ మాసం పురస్కరించుకొని కర్నూలు నగరంలో మహిళలు అమ్మవారికి బోనం సమర్పించారు. గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ నగర్ నుంచి కొత్త బస్టాండు వద్ద ఉన్న అమ్మవారి గుడి వరకు మహిళలు ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారికి బోనం సమర్పించారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా శ్రావణ మాసంలో అమ్మవారికి బోనం సమర్పించి అందరూ బాగుండాలని మొక్కులు చెల్లించుకుంటున్నామని మహిళలు తెలిపారు.
మా గంగాపుత్రులందరూ కలిపి బోనాల మహోత్సవం నిర్వహించుకుంటున్నారు. దాదాపు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కాకుండా మా నాయనలు తాతల కాలం నుంచి కూడా ఈ గంగాపుత్ర సంఘం వాళ్ళు మన అన్నదమ్ముల మాదిరి కలిసిమెలిసి కూడా ఇంతటి పండగను ఇంత గొప్పగా జరుపుకోవడం మా కర్నూలు నియోజకవర్గంలోనే మన గేరికి ఒక గొప్ప ఆకర్షణగా నిలుస్తుంది. ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం కూడా చూస్తున్నాం. ఏ ఇబ్బందులు లేకుండా అందరు సహాయ సహకారాలతో వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఈ పండగ ఎంతో గొప్పగా చేసుకుంటున్నారు. ఇలాంటి కళాకృతులు ఇంకా ఎన్నెన్నో చేయాలని వాళ్ళకు ప్రోత్సాహం అందిస్తున్నాం. మా గంగాపుత్రులందరూ కలిపి బోనాల మహోత్సవం నిర్వహించుకుంటున్నారు. దాదాపు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కాకుండా మా నాయనలు తాతల కాలం నుంచి కూడా ఈ గంగాపుత్ర సంఘం వాళ్ళు మన అన్నదమ్ముల మాదిరి కలిసిమెలిసి కూడా ఇంతటి పండగను ఇంత గొప్పగా జరుపుకోవడం మా కర్నూలు నియోజకవర్గంలోనే మన గేరికి ఒక గొప్ప ఆకర్షణగా నిలుస్తుంది. ఈ కార్యక్రమం మేము ప్రతి సంవత్సరం కూడా చూస్తున్నాం. ఏ ఇబ్బందులు లేకుండా అందరు సహాయ సహకారాలతో వాళ్ళల్లో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఈ పండగ ఎంతో గొప్పగా చేసుకుంటున్నారు. ఇలాంటి కళాకృతులు ఇంకా ఎన్నెన్నో చేయాలని వాళ్ళకు ప్రోత్సాహం అందిస్తున్నాం.